పత్రికా మిత్రులందరికీ నమస్కారం. BRS పార్టీలు ఒకటి అసెంబ్లీ ఎలక్షన్, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్, మళ్ళా local body elections. So assembly ఎలక్షన్లో ఫెయిల్ అయినారు, పార్లమెంట్ ఎలక్షన్లో జీరో వచ్చింది. లోకల్ బాడీ ఎలక్షన్లో కనీసం సర్పంచ్ సర్పంచ్ క్యాండిడేట్లు, ఎంపీటీసీ క్యాండిడేట్లు, జెడ్పీటీసీ క్యాండిడేట్ల కోసం మేమున్నామని చెప్పుకోవడానికి అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో మేము ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పుడు వాళ్ళే గవర్నమెంట్ ఉన్నది. జూరాలకు సంబంధించి డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎవ్రీ ఇయర్ అక్కడ విజిట్ చేస్తారు. విజిట్ చేసినప్పుడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఆ వాటర్లో ఉంటాయి ఆ రూప్స్ కానీ రబ్బర్ సీల్స్ కానీ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ రీప్లేస్ చేయాలని పదకొండు కోట్లతో రెండు వేల ఇరవై రెండులో టెండర్ పిలిచారు వాళ్ళు. టెండర్ పిలిస్తే ఆ టెండర్ వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్కి ఇచ్చిండు, వాడు ఇప్పటివరకు పని చేయలే. సో ఇప్పుడు సీ గారితో మాట్లాడినా ఆ టర్మినేట్ చేసి వేరే విలువని చెప్పి మళ్ళీ అదే డ్యామ్ సేఫ్టీ అధికారులు కనీసం ఎనిమిది గేట్లు మార్చాలంటే మొన్న మొదలు జనవరి ఫిబ్రవరిలో టెండర్లు పిలిస్తే మొన్న మేలో స్టార్ట్ అయ్యి నాలుగు రీప్లేస్ చేస్తున్నారు, నాలుగు చేస్తున్నారు. అదే క్రమంలో అడ్వాన్స్గా వాటర్ వచ్చింది కాబట్టి ఆయన కూడా సిఈ గారు వాళ్ళు అక్కడే ఉండి అది పర్యవేక్షిస్తున్నారు. అది అయిపోతుంది. అది టెక్నికల్గా పన్నెండు లక్షల యాభై వేలకు క్యూసెక్స్కు డిజైన్ చేసిన డ్యామ్ అది గేట్స్. సో అవుట్ ఆఫ్ అరవై రెండులో నాలుగు గేట్లు రిపేర్ చేసినంత మాత్రాన అది ఓపెన్ కాకపోయినా వాటర్ ఆ సేఫ్టీకి డ్యామ్కి ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళకు తెలిసి తెలియంది అది చెప్తున్నారు. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలని. వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడే తెలుసు వాళ్ళకు ఇది డ్యామేజ్ అయింది, దానికి సీల్ చేయాలి, అవన్నీ చేయాలని. టెండర్ పిలిచింది కూడా వాళ్ళే, కానీ పని చేయలే. సో అది వాళ్ళ అసమర్థత. దానికి సంబంధించిన ఇంతకుముందు టూ థౌజండ్ నైన్లో కూడా పన్నెండు లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చినప్పుడు కూడా ఎప్పుడు ఏమి ఇబ్బంది కాలేదు. ఇప్పుడు లక్ష క్యూసెక్స్ వస్తుంది, అది ఏమి ఇబ్బంది లేదు. ఇంకా పన్నెండు లక్షలు వచ్చినా అది తీసుకుంటుంది. ఈ మధ్యలోనే వాళ్ళు రీప్లేస్ చేయడానికి మా అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి మొత్తం మేము కంప్లీట్ చేసినాం. ఇరవై ఏడు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టినాం. సో మొత్తం పొడిచినాం అని చెప్తున్నారు. అంతకుముందు మన నవంబర్లో ఎలక్షన్ ఉంటే అక్టోబర్లో కేసీఆర్ గారు అక్కడ వెళ్ళి వీళ్ళందరూ వెళ్ళి అన్ని ఊర్ల నుంచి చెంబులు, లోటలు, బిందెలు అన్నీ తీసుకొని రండి, అర్జెంట్ మేము జాతికి అంకితం చేస్తున్నాం, మోటార్లు ఆన్ చేస్తున్నాం, తీసుకెళ్లి ఊర్లలో దేవుళ్ళతో పూజలు చేయండి అని చెప్పారు. సో ఆయన స్టార్ట్ చేసి హెలికాప్టర్ ఇచ్చి హైదరాబాద్ దిగేలోపు అది బంద్ అయింది. ఇప్పుడు మాట్లాడే మాజీ మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు ఇక్కడ నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. సో మేము మోటార్లు స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు నార్లాపూర్లో. ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి? నార్లాపూర్ రిజర్వాయర్ నిండాలి. నిండిన తర్వాత నార్లాపూర్ నుంచి ఏదలకు రావాలి. ఏదలకు రావాలంటే ఒక లింక్ కెనాల్ ఉంటుంది. ఆ లింక్ కెనాల్లో పదిహేను లక్షల cubic metre as on date order అట్లే పెండింగ్ ఉంది. వాళ్ళకి టెక్నికల్లీ ఇది డీవియేషన్ ప్రాబ్లం ఉంది, పెండింగ్ పెట్టిపోయారు. పదిహేను లక్షల ఆర్డర్ చేయడానికి మినిమం వన్ ఇయర్ పడుతుంది. వాళ్ళు చేయలే.
ఇరవై ఏడు వేల నాలుగు వందల కోట్లు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వాల. ఓన్లీ ఎక్కడెక్కడ కమిషన్లు వస్తాయో అక్కడ ధన ధన రిజర్వాయర్లు చేసుకొని వెళ్ళిపోయారు. ఆ ఇనీషియల్ స్టేజ్లో చేయలే, కెనాల్స్ చేయలే, అవన్నీ వాళ్ళు చెప్పేదంతా పాలమూరు రంగారెడ్డికి సంబంధించి అది అబద్ధం. మూలిత ఏమంటారు, మేము నైంటీ పర్సెంట్ చేసినాం, టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉందంటారు. నైంటీ పర్సెంట్ మీన్స్ ఇరవై ఏడు వేల నాలుగు వందల కోట్లకు టెన్ పర్సెంట్ అంటే రెండు వేల ఏడు వందల కోట్లు అవుతాయి. రెండు వేల ఏడు వందల కోట్లు మేము ఇస్తాం. ఇప్పుడు మా సీఎం గారికి రిక్వెస్ట్ చేసి, మా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసి మూడు వేల కోట్లు ఇస్తాం. కంప్లీట్ చేస్తారా? మీరు పిలిచిన కాంట్రాక్టర్లే కదా, మీరు టెండర్లు పిలిచారు కదా, కంప్లీట్ చేయండి. మూడు వేల కోట్లు ఇస్తే పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ అవుతా? ఇవన్నీ డీటెయిల్ తీసుకొని నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను మొన్న ఈ మధ్యలో. వెళ్తే యాజ్ అండ్ డేట్ అది కంప్లీట్ కావాలంటే అరవై వేల కోట్లు కావాలి. సో వాళ్ళు చెప్పేదంత అబద్ధం. వాళ్ళ కాంట్రాక్టర్లు కానీ వాళ్ళు కానీ అన్నీ ఆ క్లైమ్స్ చేసి అవేసి టెక్నికల్ ప్రాబ్లం చేసి క్రియేట్ చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. అంతకుముందు ఆయన నేను కుర్చీ చేసుకొని ఇలా చేపిస్తాను చెప్పిండు, ఏం చేపియాలి, ఆయన కుర్చీ దొరకలే, వీళ్ళు కుర్చీ చేయలే, వీళ్ళు పోయి మాట్లాడే ధైర్యం చేయలే. ఈ దద్దమ్మలు, ఈ సన్యాసులు మళ్ళీ ఇప్పుడు మా గురించి మాట్లాడతారు. ఇంకో ఆయన మాట్లాడతాడు, మాజీ మంత్రి. ఆయన ఏం మాట్లాడతాడంటే మా సీఎం గారికి ఇరిగేషన్ మీద అవగాహన లేదంట. మా సీఎం గారికి ఇరిగేషన్ మీద అంత అవగాహన ఉంది, మీకే ఆ ఇరిగేషన్ మీద అవగాహన లేదు. మీరే ఇంజనీర్లు అనుకున్నారు, మీరే అన్ని టెక్నికల్గా మేము అనుకున్నారు. మీరు కట్టిన కాళేశ్వరం కానీ, మీరు కట్టిన పాలమూరు రంగారెడ్డి కానీ ఎక్కడ ఏం చేయలే. తెలంగాణ రాష్ట్రంలో అన్ని డ్యామ్లు, భారతదేశంలో అన్ని డ్యాములు ఇరిగేషన్కి సంబంధించి రైతులకు సంబంధించి చేసిందంతా కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏం చేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. మొన్న ఆయన ఒక విషయం మాట్లాడండి, డిండికి సంబంధించి కమిషన్ల కోసం టెండర్లు పిలిచిరట. డిండికి సంబంధించి నేను విత్ ప్రూఫ్స్తో వచ్చిన టూ థౌజండ్ నైన్టీన్లో సీఎం, అప్పుడున్న సీఎం మినిట్స్ మీటింగ్ పెట్టిండు ఇరిగేషన్ అధికారులతో. మీటింగ్ పెట్టి ఎక్కడి నుంచి డిండికి నీళ్ళు పోతే బాగుంటుందని ఒక స్టేట్మెంట్ చేయించండి. వాళ్ళు చేయించిన స్టేట్మెంటే ఇప్పుడే తెప్పించుకున్నాను నేను. దానిలో నార్లాపూర్ నుంచి తీసుకుంటే ఎట్లుంటుంది, ఏదుల నుంచి తీసుకుంటే ఎట్లుంటుంది, ఇక్కడ వట్టెం నుంచి తీసుకుంటే ఎట్లుంటుంది అని వాళ్ళు చేశారు. సో మూడు రకాలుగా చేసేసి ఒకలా నార్లాపూర్ నుంచి తీసుకుంటే దాదాపు ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతుంది. వెంకటాద్రి అంటే వట్టెం నుంచి తీసుకుంటే వెయ్యి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది, కానీ ప్రతి సంవత్సరానికి రెండు వందల యాభై కోట్లు. సో అట్లా కరెంటు బిల్ కట్టాల్సి వస్తుంది, లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికంటే ఏదులనే బెస్ట్ అని వాళ్ళే రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు టూ థౌజండ్ నైన్టీన్లో. సో వాళ్ళే రిపోర్ట్ ఇచ్చి అప్పుడు మామనారు ఉన్న మంత్రులు, మామనారు ఉన్న ఎమ్మెల్యేలు అప్పుడు ఏం చేశారు? పాలమూరు రంగారెడ్డికి సంబంధించి వాళ్ళందరికీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ముందరకు పోతున్నామని డిపార్ట్మెంట్ ఇచ్చిన report two thousand nineteen. So ఇట్లా అన్ని అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి ఆ పాలమూరు రంగారెడ్డి నుంచి అక్కడ నీళ్లు పోవడం అనేది కామన్. నార్లాపూర్ నుంచి పోవాలా, ఏదల నుంచి పోవాలా, వట్టెం నుంచి పోవాలనేది టెక్నికల్గా డిపార్ట్మెంట్ అధికారులు చేస్తారు, వాళ్ళే చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏదల నుంచి ఎందుకు తీసుకున్నాలే, వట్టెం నుంచి తీసుకున్నారని వాళ్ళే అంటారు. దీనికి సమాధానం చెప్పాలి, వాళ్ళు చేసిందే కదా.
సో ఇట్లా ప్రతిదీ వాళ్ళకి మధ్యకాలంలో కాంగ్రెస్ మేము ఇచ్చిన గ్యారంటీలు కానీ, మేము ఇయ్యని గ్యారంటీలు కానీ, ప్రజలకు మేము చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళు కడుపుల కత్తులు పెట్టుకొని విషం కక్కుతూ ప్రజలకు ఏదో అబద్ధాలు చెబుదామని చూస్తున్నారు. ఆ అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరెంత తల ప్రాణం తోకకొచ్చినా, తల కిందికి పెట్టినా, మీ కాళ్ళు మీదికి పెట్టినా లోకల్ బాడీస్లో మీరు జీరోతో మొత్తం ఓడిపోతారు. మీరు మీకు రెస్ట్ ఇచ్చినాం, మీరు రెస్ట్ మీకు ప్రశాంతంగా ఉండండి.